అదే రాత్రి లక్ష్మీదేవి మహారాణిలా రథంపై భూలోక సంచారానికి బయలుదేరింది. ఆ తల్లి తన భక్తుల ఇళ్లకు వెళ్లడానికి ఎవరి ఇళ్లలో భక్తిపూర్వకంగా దీపాలు వెలుగుతున్నాయో గమనించసాగింది. లక్ష్మీదేవి పట్టణంలోని అందమైన, అలంకరించిన ధనవంతుల ఇళ్లన్నీ దాటుకుంటూ వెళుతోంది. కాని ఆమె దృష్టి ఆఖరి వీధిలో ఉన్న ధర్మదాసు పేద గుడిసెపై పడింది. ఆ గుడిసె చిన్నదైనా అక్కడ వెలిగించిన దీపాలు అత్యంత ప్రకాశవంతంగా, స్వచ్ఛమైన భక్తితో వెలుగుతున్నాయి. ఆ వెలుగుకు ఆకర్షించబడిన లక్ష్మీదేవి రథం దిగి నేరుగా ధర్మదాసు గుడిసెలోకి ప్రవేశించింది. ధర్మదాసు గాఢ నిద్రలో ఉండగా లక్ష్మీదేవి తన పాదాలను గుడిసెలో మోపి తన పూజను స్వీకరించింది. నిస్వార్థమైన అతని భక్తికి, స్వచ్ఛమైన మనసుకు
పూర్తి కథ తెలుసుకోవడానికి.
మా వీడియోకి లైక్ కొట్టి ఆది కథలు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.